హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఎవడు అధిక సంపన్నుడో వేమన చెప్తున్నాడండి ఇందులో. ఉప్పు లేని కూర యొప్పదో రుచులకు, పప్పు లేని తిండి ఫలము లేదు, అప్పు లేని వాడే అధిక సంపన్నుడు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఉప్పు లేని కూర మనకు రుచిగా అనిపించదు డెఫినెట్గా. ఏదైనా ఉప్పు తక్కువైంది అనుకోండి, మనం వెంటనే ఉప్పు వేసేసుకుంటాం తినేటప్పుడు, రుచి తక్కువైపోతుంది. మీ మిగతావన్నీ ఎంత ఉన్నా కూడా ఆ కాస్త పడాల్సినటువంటి ఉప్పు పడితేనే రుచిగా ఉంటుంది. పప్పు లేని తిండి ఫలము లేదు అంటే తిన్ మనం తినే వాటిల్లో పప్పు కనుక లేదనుకోండి, మనం ఇవాళ రోజున చూస్తున్నాం డైటీషియన్స్ వాళ్ళు చెప్తున్నారు తగినంత పప్పు తినాలి, ఎందుకంటే వెజిటేరియన్స్ ఎస్పెషల్లీ మీకు ప్రోటీన్స్ అవన్నీ వాటిల్లోనే వస్తాయి, ఫలానా ఇవి తినండి, స్ప్రౌట్స్ తినండి, ఇవన్నీ చెప్తున్నారు. ఆనాడే చెప్పాడు ఆయన, పప్పు లేని తిండి ఫలము లేదు, దానివల్ల అలా తినడం వల్ల ఫలం రాదు, నీకు బలం రాదు అని చెప్తున్నాడు. అలాగే కన్క్లూడింగ్లో ఏం చెప్తాడంటే అప్పు లేని వాడే అధిక సంపన్నుడు అంటాడు. ఎవరికైతే అప్పు లేకుండా ఉంటాడో వాడికి పెద్ద భోగభాగ్యాలు అవన్నీ లేకపోయినా వాడెంత సంపన్నుడు ఎవరు లేరు. ఎందుకంటే మనం ఇవాళ రోజున చూస్తున్నాం ఈ క్రెడిట్ కార్డుల దాని గురించి, లేకపోతే లోన్ యాప్స్లో వాటిల్లో ప్రతి దానికి అప్పులు చేసేసి చివరికి మనం చిన్న చిన్న వస్తువులు కొంటున్న అమెజాన్ ఇలాంటి వాటిల్లో కూడా వాడు ఈఎంఐ ఆప్షన్ ఇచ్చేస్తున్నాడు. ఒక ఐఫోన్ కొంటే ఈఎంఐ ఆప్షన్, అమెజాన్లో ఏమైనా సరుకులు కొంటే ఈఎంఐ ఆప్షన్, లేకపోతే బట్టలు కొన్నారనుకోండి, మింత్రాలో మీరు బట్టలు కొన్నారనుకోండి, దానికి ఒక ఈఎంఐ ఆప్షన్. అంటే లైఫ్ అంతా మిమ్మల్ని అప్పుల్లో ముంచేయడానికి అనమాట. మనం ఏం టెంప్ట్ అయిపోతారనమాట. అయిపోయి తర్వాత కట్టుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు ఏదో ఒక ఇబ్బంది రావచ్చు, తెలియని ఇబ్బంది రావచ్చు. అప్పుడు కట్టలేకపోయినప్పుడు వీళ్ళందరూ మీ మీద పడ్డప్పుడు ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి చిరాకు వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు, రకరకాల పనులు చేస్తున్నారు, ఆత్మహత్యలతో సహా అవుతున్నాయి. అందుకని వేమన ఏమనంటే అప్పు లేని వాడే అధిక సంపన్న. అంటే ఆస్తి గురించి అప్పు చేయడం వేరు, అంటే ఒక ఇల్లు కట్టుకోవడానికి లేకపోతే ఒక కారు కొనుక్కోవడానికి ఇలాంటి వాటికి చేయడం వేరు, కానీ మామూలుగా చిల్లర మల్లర వాటికి కూడా చేయకూడదు. అలా చేయకుండా ఉన్నవాడే అధిక సంపన్నుడు అంటున్నాడు అనమాట. ఉప్పు లేని కూర యొప్పదో రుచులకు, పప్పు లేని తిండి ఫలము లేదో, అప్పు లేని వాడే అధిక సంపన్నుడు విశ్వదాభిరామ వినురవేమ. అద్భుతమైనటువంటి పద్యం విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.